ఆ పిల్లలు పిల్లలు ముగ్గురు పిల్లలు కొట్టి చంపుతా ఉంటే వీళ్ళకి తెలియనట్టు నటించారంట మేడం. బయటకు రాదు కొట్టి కొట్టి గాయాలు మేడం.
కొట్టినారా? గాయాలు ఉన్నాయా?
వీపు మీద అన్ని కమిలిపోయింది మేడం, బాడీ అంతా కూడా కమిలిపోయి మొత్తం ఒక పాస్ వెళ్ళిపోయింది మేడం. ఇక్కడ కొట్టినారంట మేడం, పాస్ అంతా కొట్టినారు మేడం.
ప్యాంటు కూడా తడిసిపోయింది. ఆ దెబ్బలు
ఒక్క టీచర్ వచ్చి కాపాడు మేడం.
అంత ఇష్యూ జరుగుతా అంటే ఎవరు కాపాడలేదా?
మళ్ళీ వాళ్ళు అంటున్నారు మాకేం తెలియదు, వాళ్ళ పిల్లలు ఏం మేము కొట్టలేదు, మీ సార్కి హార్ట్ అటాక్ వచ్చింది అంటున్నారు మేడం.
హార్ట్ అటాక్ వస్తే గాయాలు ఎట్లా తగిలినాయి?
నా దగ్గర రిపోర్ట్ ఉన్నాయి మేడం. మా ఆయన హెల్తీ హెల్తీ మేడం.
ఉన్నాయా?
మా ఆయన ఆ నెలకు ఒకసారి రిపోర్ట్ తీసుకుంటాం మేము, ఎటువంటి హెల్త్ ఇష్యూ లేదు మేడం. సార్ సిఐ సార్ వచ్చి చూసి అన్ని గాయాలు ఉన్నాయి, ఇది హార్ట్ అటాక్ కాదని చెప్పిపోయినారు మేడం. అన్ని చేసి ఇప్పుడు హెచ్ఎం సార్ అంటారు లేదు ఇది హార్ట్ అటాక్ అని చనిపోయినాడు అని చెప్తున్నాడు సార్. పోయి DO office లో సార్ వాళ్ళతో అందరితో మ్యానిపులేట్ చేస్తున్నాడు సార్ హెచ్ఎం. ఆయన దుర్మార్గుడు మేడం. ఆయనకి రోజు పాప పాలు పోసినట్టు ఆయనకి రోజు బండ్లో పిలిచిపోతున్నాడు మేడం. మా ఆయన నన్ను మధ్యలో వదిలేసి పిలిచిపోతున్నాడు మేడం. అట్లా దుర్మార్గుడు ఇంత పని చేస్తారా సార్ మీరు? ఏం సార్ నేను చేసిన పాపం ఏం సార్? నాకు పిల్లలు లేరు, మా ఆయన పిల్ల మేడం. ఆయన నేను బిడ్డ, నాకు ఆయన బిడ్డ.
ఆయన ఇప్పుడు ఆయన
అలాంటి వాళ్ళు చంపేశారు. నేను ఏం చేస్తారు మీరు చెప్పండి, ఏం చేయాలి సార్ మీరు చెప్పండి సార్. ఇప్పుడు అన్ని కూడా మార్చి మార్చి చెప్తాను సార్ వీళ్ళు. ఎట్లా చేస్తున్నారు సార్? నా పరిస్థితి పోయిన మా ఆయన తెచ్చిస్తారా? ఇప్పుడు పిల్లల్ని కాపాడడానికి ట్రై చేస్తాను మేడం వాళ్ళు.
ఎన్నో క్లాస్ పిల్లలు మేడం వాళ్ళు?
నైన్త్ క్లాస్ ముగ్గురు పిల్లలు, టీచర్లు మొత్తము ఈ సాయంత్రం నిన్న సాయంత్రం వెళ్ళి పేరెంట్స్ అన్నారంట మేడం. టీచర్స్ అన్నారంట మంచి పని చేస్తున్నారు ఇప్పుడు పిల్లలు అని అన్నారంట మేడం. కాంప్లిమెంట్ ఇచ్చారంట.
ఎవరు అనింది?
ఆ స్టాఫ్ పోయి అన్నారంట మేడం. ఆ విలేజెస్ మరీ చెప్పి పంపిస్తాను పేరెంట్. అప్పుడు విలేజెస్ అందరూ కూడా మీరు రండి కొడతాం మీకు అని చెప్పేసి అన్నారంట మేడం. అంటే దీని వెనకాల ఎవరు వస్తాముందో మీకు తెలుసు కదా మేడం. హెచ్ఎంతో సహా స్టాఫ్ అందరూ కలిసి పిల్లలు ప్రభావం చేసి నైన్త్ క్లాస్ పిల్లలతో కొట్టించినారు, చంపించినారు మేడం. మేడం, మా ఆయనకి ఎటువంటి కక్షలు లేవు. మీరు అడగండి, మీరు ఏ స్కూల్లో పనిచేస్తారు అన్ని స్కూల్ వెళ్ళి అడగండి మేడం. ఇక్కడ చెన్నూరులో పనిచేస్తాడు ఏడు సంవత్సరాలు, తర్వాత ఇక్కడ మార్కెట్ హై స్కూల్లో తొమ్మిది సంవత్సరాలు, డైట్ లో ఐదు సంవత్సరాలు, తర్వాత వచ్చేసి ఇక్కడ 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 సార్ ఇప్పుడు కొత్తపల్లికి వచ్చినాడు మేడం. ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్ మా ఆయనకి. రాజంపేటలో ఒక సంవత్సరం. ఎక్కడన్నా మా ఆయన చిన్న రిమార్క్ బంగారం, మా ఆయన చాలా బంగారం సార్.
ఓకే,
ఎటువంటి చెడు అలవాట్లు లేవు, ఎటువంటి అలవాట్లు లేవు సార్, ఏమీ లేవు. ఒకరికి అన్యాయం చేయడు, ఒకరికి ఒక రూపాయి తీసుకోడు, వాళ్ళకే పెడతాడు సార్ మా ఆయన. ఎవరు బాగలేదంటే డబ్బులు తీస్తారు మేడం. మొన్ననే మా స్కూల్లో ఒక పాప పేరు చనిపోయాడంటే త్రీ థౌసండ్ వచ్చి ఇచ్చిపోయాడు మేడం. అలా అలాంటి వాడిని చంపేస్తాను, మా ఆయన చంపేసి నన్ను ఇట్లా చేశారు మేడం.
సారీ ఇచ్చారా?
నేను ఎట్లా బతుకుతాను మేడం? నాకు ఆయన ఉంటాను కదా నేను ఇంటికి వచ్చేది. ఇప్పుడు ఎందుకు ఇంటికి రావాలి మీరు చెప్పండి. నేను మా ఆయన ఆత్మహత్య చేసుకుంటే ఆ హెచ్ఎం పేరు, ఆ మొత్తం స్టాఫ్ పేరు రాస్తాను సార్ నేను. నేను ఆత్మహత్య చేసుకునే ముందు మొత్తం సిటీలో హెచ్ఎం, పూర్తి టీచర్లు, తర్వాత ఆ పిల్లలు వాళ్ళే పూర్తి బాధ్యత. నా చావుకు నా భర్త చావు కారణం లాస్ట్ సార్. నాకు ఈ జీవితం ఇంకా అవసరం లేదు.
మేడం, అలా అనకూడదు.
నేను బిడ్డల కోసం నేను బతుకున్నా, నా భర్త నా బుద్ధి అనుకుని బతుకున్నా. అలాంటిది నా భర్త చంపేసినారు. నేను ఎవరి కోసం బతకాలా చెప్పండి? నేను ఎవరి కోసం అన్నం తినాలా చెప్పండి సార్ మీరే. నేను చస్తే మాత్రం నోట్ రాసి నేను మొత్తం యూట్యూబ్ ఫేస్బుక్ లో అన్ని చేసి చచ్చిపోతాను. వాళ్ళే చేసింది హెచ్ఎంఏ, హెచ్ఎం వాళ్ళ టీచర్స్ చేసినారు ఇదంతా కూడా. ఇదే మేడం చేసింది. వాళ్ళు చేసి ఇప్పుడు అన్ని అబద్ధాలు మాట్లాడుతారు మేడం.